అక్కినేని ఇంట మళ్ళీ పెళ్లి బాజాలు గట్టిగా మోగుతున్నాయి. గత ఏడాది డిసెంబర్ 4న అక్కినేని నాగచైతన్య శోభితల పెళ్లి జరగ్గా, ఇక నిన్న అంటే జూన్ 5వ తారీఖున ఇక అఖిల్ అలాగే జైనబల్ వివాహం ఘనంగా జరిగింది. నిజం చెప్పాలంటే ఇక్కడ ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. నిజానికి ఫిబ్రవరిలోనే వీళ్ళిద్దరు పెళ్లి జరగాలని ఇక నాగార్జున పట్టుపట్టాడు. కానీ ఇక జైనబ్ వాళ్ళు మాత్రం ఇంకొంత సమయం కావాలని కోరుకోవడంతో ఇక వీళ్ళిద్దరి పెళ్లి జూన్కి వాయిదా పడింది. జూన్ 5వ తేదీన వీళ్ళ పెళ్లి ఇక వైభవంగానే జరిగింది. కాకపోతే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే జైనబ్ ముస్లిం మతానికి చెందిన అమ్మాయి. అయితే వీళ్ళిద్దరిది ప్రేమించుకున్నారు, తర్వాత ప్రేమ వివాహం అని అనుకోవచ్చు. నిజానికి నాగ చైతన్య ఆ సమంతలు ఇద్దరు కూడా అటు తెలుగు సాంప్రదాయంలో హిందూ సాంప్రదాయంలో పెళ్లి చేసుకున్నప్పటికీ క్రైస్తవ సాంప్రదాయాన్ని కూడా వాళ్ళు ఫాలో అవుతూ ఆ క్రిస్టియన్ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. అయితే అఖిల్ విషయంలో కూడా అందరూ అదే అనుకున్నారు. అటు తెలుగు వాళ్ళ పద్ధతిలో అంటే హిందూ పద్ధతిలోనూ ఇటు ముస్లిం పద్ధతిలోనూ అది జరుగుతుందని అనుకున్నారు. కానీ జైనబ్ వాళ్ళు అలా వద్దని ఇలాగా ఈ రకంగా హిందూ సాంప్రదాయంలో పెళ్లి మాకు సమ్మతమేనని అని చెప్పడం జరిగింది. అయితే ఇది విన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నారనమాట. నిజానికి ఇలాగా వేరే మతం వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా రెండు సాంప్రదాయాల వాళ్ళ పద్ధతులు పాటిస్తూ ఉంటారు జనరల్గా. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా లవ్ మ్యారేజ్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. వాళ్ళు వేరే మతం వాళ్ళైనా యాక్సెప్ట్ చేస్తున్నారు. గతంలో అయితే ఉండేది కాకపోవచ్చు, అలా కొంచెం గొడవలు అవి అయ్యి ఉండేవి. కానీ ఇప్పుడు అలా ఏం లేదు. అయినప్పటికీ కూడా జైనబ్ వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా మాకు ఈ సాంప్రదాయం ఇష్టం అని చెప్పేసి ఇక పెళ్లి కొడుకు అంటే అఖిల్ సాంప్రదాయంలోనే ఈ తను ఒక బుట్ట బొమ్మలాగా అంటే చాలా అందంగా 16 అణాల తెలుగు అమ్మాయిలాగా రెడీ అయ్యి పెళ్లి పీటలు ఎక్కి 3 ముళ్ళు కట్టించు.